పుష్పక్ మూడో ప్రయోగం సక్సెస్. పునర్వినియోగ వాహక నౌక పుష్పక్ సామర్థ్యాన్ని పరీక్షించే ప్రయోగం మూడోసారి విజయవంతమైనట్లు ఇస్రో తెలిపింది. ఈసారి మరిన్ని సవాళ్లతో కూడిన వాతావరణంలో ప్రయోగం చేపట్టినట్లు పేర్కొంది. బ్రేక్ పారాచూట్ సాయంతో రన్వేపై 100 కిలోమీటర్లకు స్పీడ్ తగ్గించుకుని పుష్పక్ సేఫ్గా ల్యాండ్ అయినట్లు తెలిపింది. స్పేస్లోకి ప్రయోగించిన ఉపగ్రహ విడిభాగాలు, వాటిని మోసుకెళ్లే వాహన నౌకలు పునరుద్ధరణ దిశగా ఇస్రో ఈ ప్రయోగం చేపడుతోంది.
Approaching.